హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు కోపిష్టి మొగుడు కూతురు అల్లుడు ప్రయాణం అవుతూ ఉండగా లక్ష్మమ్మ మరొకసారి అల్లుడు వీరేశంతో మీ దారిలోనే శ్రీనివాసుడి ఆలయం దర్శనం చేసుకుని వెళ్ళటం మాత్రం మర్చిపోకండి బాబు అన్నది భర్త పోయాక లక్ష్మమ్మ పల్లెలో ఉండి వ్యవసాయం చూసుకుంటుంది వసంత ఆమెకు ఒక్కగానొక్క కూతురు పట్నంలో ఉద్యోగం చేసే వీరేశంతో ఆమె పెళ్లి నాలుగు రోజుల క్రితమే జరిగింది భార్యాభర్తలను దర్శనానికి పంపిస్తానని లక్ష్మమ్మ పెళ్లికి ముందే మొక్కుకొని ఉంది వీరేశం వసంతం శ్రీనివాసుడి ఆలయం చేరేసరికి చీకటి పడింది వాళ్లకు అతి కష్టం మీద సత్రంలో ఉండటానికి గది దొరికింది ముసలిది తిని కూర్చోలేక మొక్కు మొక్కింది గది దొరక్కపోయి ఉంటే మన పాటలు ఎలా ఉండేవో ఊహించడమే కష్టం అన్నాడు వీరేశం కోపంగా వసంత నిర్వెరపోయింది భర్త తన తల్లిని ఉద్దేశించి అంత అమర్యాదగా మాట్లాడటం ఆమెకు బాధ కలిగించింది నిద్ర పట్టేదాకా వీరేశం అత్తగారిని తిట్టిపోస్తూనే ఉన్నాడు వసంత అడ్డుకోబోతే నువ్వు నోరు మూసుకొని పడుకో అంటూ గట్టిగా కసురుకున్నాడు మర్నాడు దర్శనానికి వెళ్లే ముందు ఫలహారం తెప్పించాడు వీరేశం దర్శనం అయ్యాక తిందాం అన్నది వసంత నువ్వు నోరు ముయ్యి నా ముందు అసలు మాట్లాడవద్దు నేను ఎలా చెబితే అలా చేయటం నీ పని అర్థమైందా అని ఆమె మీద విరుచుకుపడ్డాడు వీరేశం వసంత గుడ్ల నీరు కుక్కుకొని ఇష్టం లేకుండానే బలవంతాన ఫలహారం తిన్నది ఆ క్షణంలోనే ఆమెకు భర్త కోపిష్టివాడని అర్థమైంది ఇద్దరూ గుడికి పోయి దర్శనం చేసుకుని వచ్చారు వసంత సామాను సర్దుతూ గుడి చాలా బాగుంది విగ్రహంలో జీవకళ ఉంది కదూ అన్నది భర్తతో నా ముందు వాగవద్దని ముందే చెప్పాను నేను చెప్పింది వినడం నోరు మోసుకుని పడి ఉండటం నీ పని తెలిసిందా అన్నాడు వీరేశం పెద్దగా ఉగ్రుడైపోయి వసంత మనసు చివుక్కుమన్నది వాళ్ళు ఆ సాయంత్రానికి పట్నం చేరారు వసంతకు కొత్త కాపురం నరకప్రాయంగా ఉంది ఆమె ఇంటడు చాకిరీ చేయాలి భర్తకు అన్నీ అమర్చాలి అయితే నోరు మెదపకూడదు ఇలా పదిహేను రోజులు గడిచాయి ఆ రోజు సాయంత్రం ఎవరో తలుపు తట్టగా వెళ్ళి తలుపు తెరిచింది వసంత గుమ్మంలో ఒక యాభై ఏళ్ల ముసలాయన నిలబడి ఉన్నాడు మా వీరేశం ఇల్లు ఇదే కదూ అంటూ ముసలాయన చొరవగా లోపలికి వచ్చి కూర్చున్నాడు వసంత బిడియపడుతూ చూస్తున్నంతలో నేను నీకు పినమామగారిని అవుతాను పర్వాలేదు ఆ కుర్చీలో కూర్చో అన్నాడు ముసలాయన వసంత కుర్చీలో కూర్చోగానే మీ అత్తగారు మామగారు ఎక్కడా అని అడిగాడు ముసలాయన చుట్టూ కలియజూస్తూ వాళ్ళు పదేళ్ల క్రితమే పోయారు కదండి అన్నది వసంత ముసలాయన కేసి ఆశ్చర్యంగా చూస్తూ అవును కదూ మర్చేపోయాను వాళ్లు పోయినట్లు నమ్మబుద్ధి కావటం లేదు ఇద్దరు పేరుకు తగ్గట్టు సీతారాముల్లా ఉండేవాళ్లు అన్నాడు ముసలాయన కళ్ళు తుడుచుకుంటూ వాళ్ల పేర్లు పార్వతి శివయ్య కదండి అన్నది వసంత అనుమానపడుతూ అవున్లే ఆ భగవంతుడి పేర్లే శివయ్య శివయ్య తమ్ముళ్ళు ఎక్కడ ఉన్నారిప్పుడు అంటూ ముసలాయన వాళ్ల పేర్లు అవి తెలుసుకున్నాడు వసంత ముసలాయన్ని గురించి మరింతగా అనుమానపడిపోతూనే అన్నీ వివరంగా చెప్పింది చీకటి పడి వీరేశం వచ్చాడు ఈయన మీకు దూరపు బంధువు వరుస బాబాయి అవుతారట అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది వసంత నాకు నోరు ఉంది అడిగి తెలుసుకోగలను నువ్వు నోరు మూసుకొని లోపలికి పో అంటూ కసురుకున్నాడు వీరేశం వసంత మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది ఏరా వీరేశం నేను గుర్తున్నానా అంటూ ఆప్యాయంగా పలకరించాడు ఆ ముసలాయన ఆయన గుర్తుకు రాకపోయినా తన తల్లిదండ్రుల గురించి బాబాయిల గురించి అన్ని విషయాలు చెప్తూ ఉండడంతో ముసలాయన తనకు కావలసిన వాడే అనిపించింది వీరేశానికి అతను లోపలికి వచ్చి వసంతతో మా బాబాయికి మర్యాద ఏమైనా చేశావా లేదా మీ మామ పినమామగార్లకి ఆయన అంటే ప్రాణం తెలుసా అన్నాడు వాళ్ల పేర్లన్నీ ముసలాయనకు తానే చెప్పిన విషయం భర్తకు చెప్పాలని చూసింది వసంత అయితే వీరేశం ఆమెను ఏమీ చెప్పనీయక ముందు నోటికి తాళం వేసుకొని వంట పని మొదలుపెట్టు అంటూ గట్టిగా గదమాయించాడు వాళ్ళిద్దరూ కబూర్లు చెప్పుకుంటూ ఉంటే వసంత వంట పని పూర్తి చేసి ఇద్దరికి వడ్డించింది ఆ తర్వాత వాళ్లకు మధ్య గదిలోనే పడకలు ఏర్పాటు చేసి తను వంటగదిలో చాప పరుచుకొని పడుకుంది తెల్లవార వస్తు ఉండగా భర్త కేకలకు ఆమెకు మెలుకువ వచ్చింది చప్పున లేచి భర్త ఉన్న గదిలోకి వెళ్ళింది ముసలాయన పడక ఖాళీగా ఉంది పక్కనే ఉన్న పెట్టే తెరిచి ఉంది బట్టలు గది నిండా చిందరవందరగా పడి ఉన్నాయి ఈ వచ్చిన ముసలాడు పచ్చి వెదవ రాత్రి మంచి మాటలతో నమ్మించి ఇంట్లో చేరి తెచ్చిన జీతం డబ్బు మొత్తం ఎత్తుకుపోయాడు అన్నాడు వీరేశం బాధగా వసంతకు మొదటి నుంచి ముసలాయన మీద అనుమానంగానే ఉంది ఆమె ఆ సంగతి భర్తకు చెప్పి వాడు మీ వాళ్ల వివరాలన్నీ నా నుంచే తెలుసుకొని వాళ్లందరూ తన వాళ్ళన్నట్లుగా మీకు చెప్పి బుట్టలో వేశాడు అంది మరి ఈ సంగతంతా ముందే నాకెందుకు చెప్పలేదు అంటూ వీరేశం కళ్ళెర్ర చేశాడు ఇలాంటి ఒళ్ళు తెలియని కోపం వల్లనే అసలు ఎప్పుడైనా మీ ముందు నా నోరు విప్పనిచ్చారా ఒళ్ళు తెలియని మీ కోపమే జరిగిన ఇంత అనర్ధానికి కారణం అన్నది ధైర్యం తెచ్చుకొని వసంత వీరేశానికి తన తప్పు తెలిసి వచ్చింది ఎవరి కోపం వారి పాలట శాపం డబ్బు పోతే పోయింది ఈ అనుభవంతో బుద్ధి వచ్చింది అని మనసులోనే అనుకున్నాడు వీరేశం ఆ రోజు నుంచి భర్తలో వచ్చిన మార్పుకు వసంత చాలా సంతోషించింది నాలుగు రోజుల తర్వాత ఒక కుర్రవాడు సంచి ఒకటి తెచ్చి వీరేశానికి ఇస్తూ ఎవరో ముసలాయన ఈ సంచి మీకు ఇవ్వమన్నాడు అని చెప్పి వెళ్ళిపోయాడు వీరేశం ఆ సంచి మూత విప్పి చూసి ఆశ్చర్యపోయాడు అందులో డబ్బు ఉంది దానితో పాటు ఒక ఉత్తరం కూడా ఉంది నాయన వీరేశం మీ భార్యాభర్తలు నన్ను దొంగ అనుకుని తిట్టుకొని ఉంటారు అయితే ఈ అనుభవంతో నీలో మార్పు వచ్చి ఉంటుందని నమ్ముతున్నాను కోపిష్టి మొగుడుతో వేగడం చాలా కష్టం నేను ఒకప్పుడు కోపిష్టి వాడినే నా భార్యను నోరెత్తనీయకుండా చీటికి మాటికి చీదరించుకుంటూ రోజులు గడిపాను నా భార్య మెత్తని మనిషి కాబట్టి నా కోపాన్ని భరించి కాపురం చేసింది జీవితం చాలా చిన్నది కోపంతో దాని దుఃఖమయం చేసుకోకూడదు భార్య పోయాక నాకు దురవస్థ పట్టింది నా కోపానికి భయపడి ఇద్దరు కొడుకులు కోడండ్లు నన్ను తమ ఇంట చేరనివ్వలేదు ఆ రోజు సత్రంలో మీ పక్క గదిలోనే ఉన్న నేను మీ సంభాషణ అంతా విన్నాను నువ్వు నిజంగా మారి ఉంటే వసంతను తీసుకొని మా ఇంటికి రా కొడుకులకు దూరంగా ఉన్న నాకు నువ్వు కొడుకులాంటి వాడివి నా చిరునామా ఇది ఉత్తరం అంతా చదివి వీరేశం ఉత్సాహంగా వసంత త్వరగా బయలుదేరు అన్నాడు వసంత తల ఆడించి ఊరుకుంది నువ్వు నోరెత్తత నోరెత్తగానే నోరు మూసుకో అని కోపడే దొరలవాటు నాలో ఎప్పుడో పోయింది ప్రయాణం ఎక్కడికని అడగవేం మీ మామగారింటికి పద పద అంటూ హడావిడి చేశాడు వీరేశం కథ సమాప్తం ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ